కోరిక - అవసరం. విదేహ దేశపు రాజు ఒక రాత్రి మారువేషంలో నగరంలో తిరుగుతూ ఒకచోట కాలికి రాయి తగిలి కింద పడ్డాడు. తలకు కాలికి గాయమయ్యింది. పక్కనే ఉన్న పేదవాడొకడు చటుక్కున రాజును లేవదీసి ఒక చెట్టు కిందికి చేర్చాడు. తర్వాత తనకు తెలిసిన ఆకులేవో సేకరించి పసరు పిండి రాజు గాయాలకు పూశాడు. రాజుకు తొందరగానే ఉపశమనం కలిగింది. ఆయన చాలా సంతోషించి పేదవాడికి కృతజ్ఞతలు తెలుపుకుని అతని వివరాలు అడిగాడు. పేదవాణ్ణి, చెప్పుకోదగ్గ వివరాలేముంటాయి అన్నాడు పేదవాడు. వివరాలు కాకపోతే కోరికలుంటాయి కదా, అవే చెప్పు, తీరాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాను. నా ఆశీర్వాదం తప్పక ఫలిస్తుంది అన్నాడు రాజు. ఫలిస్తే గొప్ప విశేషమే, ఎందుకంటే ఈ దేశపు రాజు కావాలన్నది నా కోరిక అన్నాడు పేదవాడు. ఎవరైనా డబ్బు కోరుకుంటారు, కీర్తి కోరుకుంటారు, సుఖాలను కోరుకుంటారు. రాజైన వాడు ఈ మూడింటికి దూరమవుతాడని నీకు తెలియదా అన్నాడు రాజు నవ్వుతూ. అదెలా అన్నాడు పేదవాడు ఆశ్చర్యపోతూ. రాజుకు డబ్బుంటుంది, కానీ అది ప్రజాధనం. కీర్తి ఉంటుంది, అంతకు మించిన అపకీర్తి ఉంటుంది. సుఖాలుంటాయి, కానీ వాటికి మించిన బాధ్యతలుంటాయి. అందువల్ల ఈ మూడు సామాన్యుణ్ణి సుఖపెట్టినట్లు రాజును సుఖపెట్టవు అన్నాడు రాజు. నువ్వు చెప్పింది నిజంలాగే తోస్తున్నది. నాకు బాధ్యతలంటే మహా చిరాకు. అవి లేకపోవడమే పెద్ద సుఖం. డబ్బంటావా, ఈ రోజుంటుంది, రేపు పోతుంది. ప్రతి కీర్తికి వెనుక అపకీర్తి ఉంటుంది. అయితే నేను రాజును కావాలని ఎందుకు అనుకున్నానంటే, ఎవరైనా ముఖం మీద పొగుడుతూ ఉంటే ఎంతో బాగుంటుంది. రాజు మీద ఎందరో కవులు కావ్యాలల్లి చెబుతారు. రాజును కాబట్టే వాళ్ళ కావ్యాలు అల్లుతారు. సామాన్యుడికి అదృష్టం లేదు కదా అన్నాడు పేదవాడు. అతని మాటలకు రాజు నవ్వి, అంతే కదా, అలాంటి అదృష్టం కలగాలని నీకు దీవెన ఇస్తున్నాను. నా దీవెన తప్పక ఫలిస్తుంది అన్నాడు. పేదవాడు పెద్దగా నవ్వి, ముందు నువ్వు జాగ్రత్తగా దారి చూసుకున్నాడు, ఎదుటి వాళ్లను దీవించినంత ఫలం అని అక్కడి నుంచి కదిలాడు. రాజు అతడిని అనుసరించి వెళ్ళాడు. ఆ పేదవాడికొక పూరి గుడిసె ఉంది. అందులో ఒక్కడు ఉంటున్నాడు. మర్నాడు రాజు పంపగా ఒక కవి ఆ పేదవాడింటికి వెళ్ళాడు. ఆయన్ని చూసి పేదవాడు ఆశ్చర్యపడి, అయ్యా, తమరు నా ఇంటికి వచ్చారు, విశేషమేమిటి అని అడిగాడు. నీ మీద కావ్యం రాయాలని వచ్చాను అన్నాడు కవి. నా మీద కావ్యం రాస్తారా? నాలో ఏం విశేషముంది అన్నాడు పేదవాడు ఆశ్చర్యానందాలతో.
నీ గురించి చెప్పు, విశేషాలు నేను పట్టుకుంటాను అన్నాడు కవి. పేదవాడు పుట్టగానే తండ్రి పోయాడు. పదేళ్ల వయసు వచ్చేసరికి తల్లి పోయింది. అతన్ని ఎవరింట ఉంచుకుంటే వారికి నష్టం జరుగుతున్నదని చివరకు కొందరు పెద్ద మనుషులు వాడికి పూరి గుడిసె కట్టించి ఇచ్చారు. అతను అడవికి వెళ్ళి పుల్లలేరుకు తెచ్చి అమ్ముకుంటాడు. ఆ డబ్బుతో ఏ రోజు తిండి ఆ రోజు కొనుక్కొని తింటాడు. రోజు అడవికి వెళతావా? అయితే అక్కడ సాహస కార్యాలు ఏవైనా చేశావా అని అడిగాడు కవి. ఒకే ఒక్కసారి నక్క కనిపించింది, పారిపోయి వచ్చాను. ఆ తర్వాత రెండు రోజులు అడవికి వెళ్ళలేదు. కానీ రోజులు ఎలా గడుస్తాయి, మళ్ళీ వెళ్ళటం మొదలుపెట్టాను అన్నాడు పేదవాడు. నీలో దయాధర్మ గుణాలు ఎక్కువ, కష్టాల్లో ఉన్న వారికి సాయపడుతూ ఉంటావు కదా అని అడిగాడు కవి. ఇందుకు పేదవాడు చిన్నగా నిట్టూర్చి, నాకే బోలెడు కష్టాలు, ఇతరులకేం సాయపడతాను? అయితే తీరిగ్గా ఉన్నప్పుడు తప్పక ఇతరులకు సాయం చేస్తాను. అందుకు దయాధర్మాలు కారణం కాదు. దేవుళ్ళు మారువేషాలతో భక్తుల్ని పరీక్షిస్తారట. అలాంటి పరీక్షలో నెగ్గి గొప్పవాణ్ణి కావాలని నా కోరిక అన్నాడు. కవి అయిష్టంగా తలూపి, తీరిగ్గా ఉన్నప్పుడు ఇంకా ఏం చేస్తూ ఉంటావు? కావ్యాలేవైనా చదువుకున్నావా అని అడిగాడు. కష్టపడి పని చేసేవాణ్ణి, ఏవైనా చదవాలనుకుంటే నిద్ర వస్తుంది, హాయిగా నిద్రపోతాను అన్నాడు పేదవాడు. అసలు నీకు చదువంటూ వచ్చా అని అడిగాడు కవి విసుగ్గా. ఎందుకు రాదు, కావ్యాలు కూడా చదివి అర్థం చేసుకోగలను అన్నాడు పేదవాడు. కవి ఆశ్చర్యపోతూ, ఆహా, ఇది చాలా పెద్ద విశేషమే. నీ అంత పేదవాడికి కావ్యాలు చదివి అర్థం చేసుకోవాలన్న అభిరుచి ఉండటం మెచ్చుకోదగ్గది అన్నాడు. అభిరుచి ఉండకపోతే ఎలా మరి? రేపు ఎవరైనా నా మీద కవిత్వం చెబితే అర్థం చేసుకోవాలి కదా అన్నాడు పేదవాడు. కవి విసిగిపోయి, ఓరి ముదనష్టపువాడా, నువ్వు అన్ని విధాలా దరిద్రుడివి. నీ వంటి వాడి మీద కవిత్వం చెప్పవలసి రావటం నా దౌర్భాగ్యం అంటూ అప్పటికప్పుడు వెంట తెచ్చుకున్న తాళపత్రాల మీద చిన్న కావ్యం ఒకటి రాసి అతనికి ఇచ్చి వెళ్ళాడు. పేదవాడు ఆ కావ్యాన్ని చదువుకున్నాడు. అందులో నూరు పద్యాలున్నాయి. అన్నీ పేదవాడి మీదే. పేదవాడిని గురించిన ఎన్నో పొగడ్తలు ప్రతి పద్యంలోనూ ఉన్నాయి. ఆ రోజు నుంచి పేదవాడు రాత్రిపూట తన గుడిసె ఎదురుగా ఉన్న చెట్టు క్రింద గుడ్డి దీపం ఒకటి పెట్టు కూర్చుని దారిన పోయే వారిని పిలిచి పద్యం చదివి వినిపిస్తూ ఈ పద్యం ఎవరి మీద తెలుసా? నా మీదే అని గర్వంగా చెబుతూ ఉండేవాడు. విన్నవాళ్ళు ఆశ్చర్యపడి, ఇంత గొప్పగా పద్యం రాయగలిగి ఉండి నీ మీద రాశాడంటే ఆ కవి మహాదరిద్రుడే ఉండాలి. అలాంటి కవికి నీ మీద కవిత్వం చెప్పవలసిన దుర్గతి పట్టినందుకు ఈ దేశపు రాజును ఇంకా అనాలి అనేవారు. ఈ విశేషాలన్నీ ఎప్పటికప్పుడు రాజుకు చేరుతూనే ఉన్నాయి. ఒకరోజు రాత్రి ఆయన ఎప్పటిలాగే మారువేషం వేసుకుని పేదవాడు కూర్చున్న చెట్టు ముందుకు వచ్చి కావాలనే పడిపోయాడు. కానీ పేదవాడు ఆయనను లేవతీయలేదు. అలా చెట్టు కిందనే కూర్చున్నాడు. కాసేపటికి రాజు తనంతట తనే లేచి వెళ్ళి పేదవాడితో, ఇది వరలో నిన్నొకసారి దీవించాను, నువ్వు కోరింది జరిగింది. ఇప్పుడు నాకు సాయపడి లేవనెత్తి ఉంటే నీ కోరిక మరేదైనా తీర్చాలనుకున్నాను. నువ్వు నాకు సాయపడలేదు, గొప్ప అదృష్టాన్ని పోగొట్టుకున్నావు అన్నాడు. అమ్మో, నీ దీవెనంటే నాకు భయం అన్నాడు పేదవాడు. ఎందుకని అని ప్రశ్నించాడు రాజు. పేదవాడు ఒక క్షణం తలగొక్కుని, నేనేదో తెలివి తక్కువ కోరిక కోరితే మాత్రం నువ్వు తెలివైన వాడివి కదా, నాకు సంతోషం కలిగించే పని చేయొచ్చు కదా, అలా చేయకుండా నేను అడిగిందే జరగాలని దీవించావు. కవి వచ్చి కావ్యం రాసిస్తే నా కడుపు నిండుతుందా? ఆ కావ్యాన్ని నేనేం చేసుకోను? అది పది మందికి చదివి వినిపిస్తుంటే అంతా నన్ను చూసి నవ్వుతున్నారు. కవిని ఈ దేశపు రాజును తిడుతున్నారు. పోనీ కవి సంతోషించాడా? ఇలాంటి దిక్కుమాలిన పని చేయవలసి వచ్చిందని నన్ను నానా మాటలు అంటూనే ఈ కావ్యం రాసి నా ముఖాన కొట్టి వెళ్ళాడు. నీ దీవెన వల్ల ఒక్కరంటే ఒక్కరు కూడా సంతోషించలేదు అన్నాడు. ఆ రోజున నువ్వు అన్నీ తెలిసిన వాడిలా మాట్లాడావు, మరి తెలివైన కోరిక ఎందుకు కోరుకోలేదు అన్నాడు రాజు చిరాగ్గా. పేదవాడు దీనంగా, అయ్యా, కోరికల విషయంలో మనిషికి తెలివి లేదనే భగవంతుడు మనిషికి ఏది మేలు చేస్తుందో తెలుసుకుని ఇచ్చాడు. మనిషి చావు వద్దంటాడు, కానీ చావే కదా జీవితానికి అర్థమిచ్చేది. మనిషి రోగం వద్దంటాడు, ఆరోగ్య సుఖాన్ని రోగమే కదా తెలియచేస్తుంది. మనిషి నొప్పి వద్దంటాడు, నొప్పి లేకపోతే మనిషి గాయాన్ని ఎలా గుర్తించి చికిత్స చేయించుకోగలడు? అంతగా తన మేలేదో తెలియని మనిషికి నచ్చనివెన్నో దేవుడు మనిషికిచ్చాడు. మనిషి సుఖం కోరి నువ్వు దేవుడివని నమ్మి తెలివి తక్కువగా నేనేదో కోరితే నువ్వు నాకదే ఇచ్చావు. నీలో శక్తి ఉంది కానీ నువ్వు దేవుడివి కాదు. నీ దీవెన వల్ల ఇప్పుడు నాలో ఉపకార గుణం కూడా నశించి ఇతరులకు సాయపడటం మానుకున్నాను అన్నాడు.
అమాయకంగా అన్న పేదవాడి ఆ మాటలలో తనకు హెచ్చరిక వినిపించింది రాజుకు. మర్నాడే ఆయన పేదవాడికి పని కల్పించి జీవితం సుఖంగా గడిచిపోయే ఏర్పాటు చేశాడు. రాజ్యంలోని మిగతా ప్రజల విషయంలో కూడా వారి వారి కోరికలను బట్టి కాక అవసరాన్ని బట్టి సాయపడుతూ క్రమంగా తనంతటి గొప్ప రాజు లేడనిపించుకున్నాడు. కథ సమాప్తం. పీడకల. చామంతికి అహంభావం జాస్తి. ఆమె తన అత్త మంగమ్మను పురుగు కన్నా హీనంగా చూసేది. ఆమెకు ఇంత ముద్ద పెట్టడం ఊరికి ఉపకారం, ఏదో గొప్ప ధర్మకార్యం అన్నట్టుగా భావించేది. అత్త ఏం చేసినా అపచారంగానే తోచేది ఆమెకు. గుడికి వెళ్ళి వచ్చిన అత్త మీద కోడలు తొందరగా గుటుక్కుమనాలని మొక్కులు మొక్కి వస్తున్నావా అంటూ విరుచుకుపడేది. అలా అని ఆమె ఎటూ వెళ్ళక ఇంటెడు పని చేసి వీధి అరుగు మీద కూర్చుంటే, ఏమిటి వచ్చేపోయే వాళ్ళని లెక్క పెడుతున్నావా, కడుపు నిండా మెక్కి పిడిరాయిలా కూర్చుంటే తిన్నది అరగొద్దు అంటూ కసిరేది. ఏదైనా ఒక పూట అత్త మరొక ముద్ద అన్నం పెట్టమంటే, ఏమిటేమిటి ఇంకా కావాలా, సరే కడుపు పగిలేలా మెక్కు, పోయే లోపల కొడుకు ఇల్లు గొల్ల చెయ్యొద్దా మరి అంటూ గుప్పెడన్నం అత్త కంచంలో విసిరికొట్టేది. అయితే అత్త మారు అడగని రోజు నీరసంతో కళ్ళు తిరిగిపడి మహారాణిలా మంచం ఎక్కితే ఊడిగం చేయడానికి నీ దాసీలెవరూ లేరెక్కడ అంటూ గిన్నెలో ఉన్న అన్నమంతా అత్త ముందున్న కంచంలో గుమ్మరించేది. కోడలి అఘాయిత్యానికి మంగమ్మ తనలో తాను బాధపడుతూ ఉండేది. చామంతి భర్త చలమయ్య తెలివిగలవాడే కాని ఆమె వద్ద మాత్రం నోట్లో నాలుక లేని మనిషి. పెళ్ళాం లెమ్మంటే లేస్తాడు, కూర్చోమంటే కూర్చుంటాడు. తల్లి దీనస్థితికి జాలిపడుతూ అంతా చూసి చూడనట్లు ఊరుకునేవాడు. ఇందుకొక కారణం, అంతగా ఆస్తిపాస్తులు లేని చలమయ్యకు కూతురునిచ్చి అతడి చేత పూల వ్యాపారం పెట్టించింది చామంతి తండ్రే. రోజుకు ఒకసారైనా ఆమె చలమయ్యను, ఇదిగో చూడు, ఇదంతా మా నాన్న చలవ, లేకపోతే ఈసరికి తల్లి కొడుకులిద్దరూ ఏ కూలో నాలో చేసుకుని బతుకుతూ ఉండేవాళ్ళు అని ఏసడిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి తెల్లవారుజామున ఒక భయంకరమైన పీడకల వచ్చి చామంతి ఉలిక్కిపడి మంచం మీద లేచి కూర్చున్నది. ఆ కలలో ఆమె దట్టంగా మబ్బులు పట్టిన ఆకాశంలో నలుగురు మనుషులు కర్రలతో కట్టిన ఏదో ఒక సాధనాన్ని భుజాల మీద మోసుకుపోతూ ఉండటం చూసింది. వాళ్ల వెనగ్గా ఒక వృద్ధురాలు రోదిస్తూ నడుస్తూ ఉంది. తెల్లవారాక చామంతి భర్త చలమయ్యకు తనకు వచ్చిన కల గురించి చెప్పి, ఈ కలకు అర్థమేమిటో, ఈ మాయదారి పీడకలతో రాత్రి నిద్ర లేదు, భయంగా ఉన్నది అన్నది.
చలమయ్య కాసేపు ఆలోచించి ఏదో అర్థమైన వాడిలా తల పంకించి, పగటి కలల గురించి మనమంతగా భయపడనవసరం లేదు. కానీ రాత్రి వచ్చే కలలు మాత్రం అతి ప్రమాదకరమైనవి. అందున రాత్రి నాలుగో జామున వచ్చిన పీడకల నూటికి నూరు పాళ్ళు దుష్ఫలితాలనిస్తుంది. ఇంతకు నీకొచ్చిన కల కోడికోత ముందా వెనక అని అడిగాడు. చలమయ్య మాటలకు చామంతి విసుక్కుంటూ, అబ్బో, కలల శాస్త్రమంతా పడచదివిన వాడిలా మాట్లాడేస్తున్నావు. నీకు చామంతి పువ్వుకు బంతి పువ్వుకు తేడా తెలీదు. నన్నేమైనా ఆట పట్టించాలనుకుంటున్నావా అని అడిగింది. చలమయ్య గంభీరంగా ముఖం పెట్టి, ఇది ఆటలకు వేళాకోళాలకు సమయం కాదు. నీ పీడకల కారణంగా నువ్వు భర్తగా నేను ఇంతింత అనరాని ప్రమాదంలో చిక్కుకోపోతున్నాం. మన గ్రామానికి తూర్పున ఉన్న చెరువుకు ఉత్తరాన ఉన్న చింతతోపులో ఒక మోగ బైరాగి వచ్చి దిగాడు. ఆయన సంవత్సరం పాటు ఎక్కడెక్కడో తిరిగి మళ్ళీ నాలుగు రోజుల క్రితం ఇక్కడికి రావటం జరిగింది. ఆయన కలలకు అర్థం చక్కగా చెబుతాడు. ఏడాది క్రితం పెళ్లి కాకముందు నాకు ఒకసారి చెప్పాడు అన్నాడు. చామంతి ఆశ్చర్యపోతూ, అప్పట్లో నీకు ఏదైనా పీడకల వచ్చిందా అని అడిగింది. పీడకల కాదు, మంచి కలే అన్నాడు చలమయ్య. మంచి కల ఏమిటది అన్నది చామంతి. అయితే విను మరి, విసుగనిపిస్తుందేమో అంటూ చలమయ్య గొంతు సవరించుకుని, కలలో నేనొక సుగంధాలు వెదజల్లుతూ నడిచి వెళ్తున్న ఒక అందాల రాశిని అనుసరించి నడుస్తున్నానట. ఆమె నన్నొక పూదోటలోకి తీసుకుపోయి హఠాత్తుగా కనబడకుండా పోయింది అన్నాడు. మంచి పని చేసింది, అదృష్టవంతురాలు అంటూ చామంతి చిటికలు వేసింది. అలా అడ్డు మాట్లాడకు. ఈ కల గురించి ఆ మోగ బైరాగికి చెప్పాను. ఆయన చాలాసేపు ఆలోచించి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నా జీవితాన్ని నందనవనం చేస్తుందని, ఆమె పేరు కూడా ఒక పువ్వు పేరే అయి ఉంటుందని చెప్పాడు. ఆ బైరాగి చెప్పింది అక్షరాల నిజమైంది కదా అన్నాడు చలమయ్య. నిజమే అయ్యింది, నువ్వు అదృష్టవంతుడివి. అది సరే, ఆ బైరాగి మోగవాడంటున్నావు, మరి ఇదంతా ఎలా చెప్పాడు అని అడిగింది చామంతి అనుమానంగా. చిన్న పుల్లతో ఇసుకలో రాసి చూపిస్తాడు, సాయంత్రం వెళ్ళి నీ పీడకల గురించి చెప్పి చూడు అన్నాడు చలమయ్య. ఆ సాయంత్రం చామంతి పెద్ద కేక వేసి అత్త మంగమ్మను పిలిచి, నేను ఇంటలేనని ఇరుగు పొరుగిళ్లకు పెత్తనాలకు పోకు, ఇంటిని కనిపెట్టుకుని కూర్చో అంటూ గట్టిగా చెప్పి బైరాగి ఉన్న చింతతోపుకు పోయింది.
అంతవరకు కళ్ళు మూసుకుని ఉన్న బైరాగి చామంతి సమీపించగానే కళ్ళు తెరిచి తెల్లగా బారెడు పొడుగున్న గడ్డాన్ని వేళ్లతో దువ్వుకోసాగాడు. చామంతి భక్తిగా బైరాగికి అడుగు దూరంలో కూర్చుని నమస్కరించి, కలల పరమార్థం చెప్పగల మహాత్ములు మీరేనా స్వామి అని అడిగింది. కలల మర్మం అడిగితే చెప్పగలను, కానీ నేను మహాత్ముణ్ణి మాత్రం కాదు అని బైరాగి ఇసుకలో రాశాడు. చామంతి అది చదివి తనకు వచ్చిన పీడకల గురించి వివరంగా చెప్పి, ఈ దిక్కుమాలిన కలకు అర్థమేమిటో సెలవివ్వండి స్వామి అన్నది. బైరాగి కాసేపు కళ్ళు మూసుకుని తెరిచి, నువ్వు కలలో చూసిన దాని పేరు సమయానికి గుర్తు రావడం లేదు. అది పాపులను నరకానికి చేరవేసే సాధనం. నువ్వక్కడికి త్వరలోనే ప్రయాణం కట్టబోతున్నావు అంటూ ఇసుకలో రాశాడు. అది చదివి చామంతి అదిరిపడి, అదేమిటి స్వామి, నేను కలలో చూసిన నలుగురు మనుషులు దేన్నో మేఘాల మధ్యగా మోసుకుపోతున్నారు. నరకం ఎక్కడో భూమికి దిగువనుంటుందంటారు కదా అని అడిగింది. ఆ ప్రశ్నకు బైరాగి గుబురు గడ్డంలోనే చిరునవ్వు నవ్వుకుని, నువ్వు చూసినవి మేఘాలు కాదు, కింకరులు పెట్టే హింసలకు ఓర్చుకోలేక పాపులు వదిలే నిట్టూర్పుల ఆవిరులు అని ఇసుకలో రాశాడు. చామంతి ఆ మాటలు చదివి మూర్ఛపోయినదల్లా తమాయించుకుని బొంగురుపోయిన గొంతుతో, పెళ్ళయ్యి పట్టుమని పది నెలలు కాలేదు స్వామి, ఇంకా పిల్లా బీచు అంటూ లేదు. అప్పుడే ఈ అరిష్టమేమిటి స్వామి? ఆ వెనక ఏడుస్తూ వచ్చే ముసలావిడ మా అమ్మేనా స్వామి అని అడిగింది. ఆ వెనక వచ్చేది మీ అమ్మ కాదు, అత్తగారు. ఈ ప్రపంచంలో నిన్ను మనసారా ప్రేమించేది ఆమె మాత్రమే. తన ఒక్కగానొక్క కొడుకును తన తదనంతరం ప్రేమగా కనిపెట్టుకుని ఉండి తమ వంశాన్ని నిలబెట్టే నువ్వంటే ఆమెకు అమితమైన ప్రేమ. నిన్ను మంచం మీద నుంచి కింద నేల మీద పడుకోబెట్టే రోజున గుండెలు పగిలేలా దుఃఖించేది ఆమె. అటువంటి ఉత్తమురాలిని పొరిగింటి కుక్క కన్నా హీనంగా చూస్తూ రోజు రోజుకు పాపం కూడగట్టుకుని ఆ భారాన్ని తల మీద మోస్తూ నరకానికి చేరబోతున్నావు అని బైరాగి ఇసుకలో రాశాడు. అది చదువుతూనే చామంతి పశ్చాత్తాపంతో కళ్ళనీళ్లు పెట్టుకుని, స్వామి, నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదా? ఈ గండం నుంచి గట్టెక్కే మార్గం తమరే చూపించాలి అన్నది. బైరాగి కొంచెంసేపు కళ్ళు మూసుకుని తెరిచి చేతిలోని పుల్లను ఒకసారి గాలిలో గిరగిరా తిప్పి ఇసుకలో, లేకేమి, ఉంది ఉంది, ఈ క్షణం నుంచి అత్తను ప్రాణ సమానంగా ఆదరించటం ఆరంభించు. అందుకు సంతోషించి ఆమె నిన్ను తప్పక ఆశీర్వదిస్తుంది. దానితో నీ పీడకల దోషం హరించకపోయి నీ ఆయుష్ పెరగడమే కాక పుత్ర పౌత్రాభివృద్ధితో సౌఖ్యవంతమైన జీవితం గడపగలవు అని రాశాడు.
తర్వాత బైరాగి ఇక వెళ్ళమన్నట్టుగా సైగ చేసి కళ్ళు మూసుకున్నాడు. ఇంటికి తిరిగి వస్తూనే చామంతి అత్త మంగమ్మ పాదాలకు నమస్కరించి, అహంభావంతో మిమ్మల్ని ఎన్నాళ్ళు కష్టపెట్టాను, నన్ను క్షమించండి అత్తయ్యా అన్నది. ఆ మర్నాడు చలమయ్య పెరట్లోని బావి దగ్గర స్నానం చేస్తూ ఉండగా కూరపాదులకు నీళ్లు పోయడానికి వచ్చిన మంగమ్మ కొడుకుతో, ఒరే నాయనా, ఏమిటిదంతా? ఏదో ఇంద్రజాలంలా ఉంది, కోడలు ఇంతగా మారిపోయిందే అన్నది. దానికి చలమయ్య నవ్వుతూ, ఇదంతా చామంతికి వచ్చిన పీడకల పుణ్యం, చింతతోపులోని మోగ బైరాగి మహత్యం అన్నాడు. అలాగా, అయితే నేను వెళ్ళి ఆ బైరాగి మహాత్ముణ్ణి దర్శనం చేసుకుంటాను అన్నది మంగమ్మ. తల్లి మాటలు వింటూనే చలమయ్య గతుక్కుమని, అమ్మా, అదేం సాధ్యపడదు. ఈ ఉదయమే ఆయన మిగిలిపోయిన తపస్సు పూర్తి చేసుకునేందుకు అటు ఉత్తర దిక్కుకేసి బయలుదేరి వెళ్ళాడు అన్నాడు. ఆ బైరాగి వేషం వేసింది తనేనని చలమయ్య తల్లికి ఏనాడూ చెప్పలేదు. కథ సమాప్తం.